చెప్పలేం, పార్టీ అయితే చెప్పలేము. ఎందుకంటే నాగేందర్ ఇక్కడ బస్సు వ్యక్తి అయినా ఉన్నా ఇప్పటికే కంటిన్యూ గెలిచినోడే. ఒక సపోజ్గా నాగేందర్ కాకుండా వేరే వాళ్ళకి ఎవరికి టికెట్ ఇచ్చినా కొంచెం గెలిచే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే నాగేందర్ కూడా గెలుస్తాడు, గెలవడు కాదు. పోతే ఏంటంటే కొంతమంది పబ్లిక్ ఏంటంటే నాగేందర్ వస్తాడు, ఉండడు, చేయడు అని ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు పబ్లిక్ ఏంటంటే రోజు బస్సులో వచ్చి సేవ చేసి చూసేటోడు ఉండాలి. ఇప్పుడు జూబ్లీహిల్స్లో నవీన్ అన్న గెలిచిందంటే ఆయన బస్సు వ్యక్తి, బస్సు ఎప్పుడు ఉంటాడు, లోకల్ క్యాండిడేట్, ఇల్లు అక్కడనే, ఏది పోయినా కలవచ్చు. ఇప్పుడు గోపీనాథ్ అంటే ఎక్కడో ఉంటాడు, తెలియదు, అలా మిస్సెస్కి ఏందో రాజకీయం తెలియదు. కొత్త కొత్త దేశమని పెట్టించారు, అలా అలా చేసారు, చేసుకున్నారు, చూపించారు కదా ప్రజలాడ ఓట్లు తీర్పు ఏందో. ఈడ కూడా చెప్పలేం. ఈడ కూడా ఏంటంటే పీజేఆర్ అభిమానులు ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ అభిమానులు ఉన్నారు, నాగేంద్ర అభిమానులు ఉన్నారు. మళ్ళీ ఇంకోటి అలా పీజేఆర్ వాళ్ళ అమ్మాయి విజయారెడ్డి అభిమానులు కూడా చాలా మంది ఉన్నారు. ఆమె ఏంటంటే బస్సులో ఆమె కూడా ఉంటుంది. అప్పుడు ఒకప్పుడు ఆమె ఇల్లు కోని ఇల్లు కాకుండా బస్సు ఆమె కాదు కాదన్న ఆమె ఇల్లు కొని బస్సు నారేష్ అయింది. ఇప్పుడు ఓటు హక్కు కూడా ఇక్కడనే పెట్టుకుంది ఖైరతాబాద్. 24 గంటలు బస్సు లేదున్నా ఎవరు చనిపోయినా చేసినా ఆమె వెళ్తుంటుంది. నాగేందర్ అయితే కనిపించాడు మాకైతే ఇప్పటికీ. ఒకసారి ఎలక్షన్ టైంలో కనిపిస్తాడంటే మళ్ళీ కనిపించాడు.